నమస్తే, welcome to Swaraj News. గడిచిన పది సంవత్సరాలలో హుస్నాబాద్ రూపురేఖలను మార్చి వంద శాతం అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లిన బీఆర్ఎస్ పార్టీపై విమర్శలు చేయడానికి అభివృద్ధి పనుల పేరిట హుస్నాబాద్ కు వచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి అవాకులు చవాకులు పేల్చి ప్రజలకు ఒరగబెట్టింది ఏమీ లేక నలుగురు మంత్రులు నవ్వుల పాలయ్యారని హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ ధ్వజమెత్తారు. శనివారం హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ భవనంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సతీష్ కుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. నలుగురు మంత్రుల పర్యటన కొత్త సీసాలో పాత సారాయిని పోసినట్లు పేలవంగా చప్పగా సాగిందని విమర్శించారు. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపాదనలు పంపిన పనులకు మంజూరు వస్తే అటే మంజూరైన పనులకు శిలాఫలకం పెట్టుకుని అభివృద్ధి పేరిట శంకుస్థాపనలు చేయడం కాంగ్రెస్ కపట నాటకానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా చరిత్రలో నిలిచిపోతుందని ఎద్దేవా చేశారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో హుస్నాబాద్ ప్రజలకు కాంగ్రెస్ పార్టీతో పాటు మంత్రి పొన్నం ప్రభాకర్ ఇచ్చిన హామీలు ఏమాత్రం అమలు కాకపోగా అభివృద్ధి పేరిట మంత్రుల పర్యటనను పెట్టుకుని ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని దుయ్యబట్టారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రెస్ మీట్ మరి పెట్టడం జరుగుతున్నది. ముఖ్యంగా హుస్నాబాద్లో నలుగురు మంత్రులు నిన్న ఇక్కడ రావడం, ఇక్కడ సమావేశం లోపల వారు కొన్ని మాట్లాడడం, మరి అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం లేక చేయనివన్నీ కూడా చేస్తున్నామని చెప్పి ఒక తప్పుడు సమాచారం ప్రజలకు చెప్తున్నారు. కాబట్టి మరి ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతున్న సంగతి మీకు తెలియజేస్తున్నాను. నిన్న ఒకే ఒక్క మాటతోని ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది. గౌరవ శాసనసభ్యులు హుస్నాబాద్ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారికి ఒక మాట ఎప్పటికి వస్తుంటుంది, ఏంది కదా అంటే గత ఎమ్మెల్యే గారి ఇంటికి ముఖ్యమంత్రి వచ్చేది, ఏం చేసిండు ఎమ్మెల్యే గారు ఇక్కడ అని చెప్పి సతీష్ కుమార్ గారు ఏం చేస్తున్నారు అని చెప్పి ఆయనకు ఒక ఊతపదం లెక్క అయిపోయింది. మరి ఆ ఊతపదంతోనే ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. మీ ముందట కొన్ని విషయాలు కూడా బహిర్గతం చేయవలసిన అవసరం కూడా మాకున్నదని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా హాస్పిటల్ విషయంకి వచ్చేది ఉంటే మరి రెండు వేల పద్నాలుగులో కూడా అప్పుడున్న టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏర్పడ్డప్పుడు కేవలం ముప్పై పడకల హాస్పిటల్ మాత్రమే ఉండే, దాన్ని యాభై పడకలు చేయడం జరిగింది. ఆ రోజు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసుడే కాకుండా మళ్ళీ దాని తర్వాత మాతా శిశు కేంద్రాన్ని కూడా తీసుకురావడం జరిగింది, దాదాపు పదకొండు లక్షల రూపాయలతోని పదకొండు కోట్ల రూపాయలతోని. మరి అది కూడా ఈరోజు ఇప్పుడున్న మంత్రి గారు దామోదర్ నరసింహ నరసింహారావు గారు దామోదర్ నరసింహ ఓపెనింగ్ చేయడం జరిగింది. చేసుకుంటూ వారు ఏమన్నారంటే ఇక్కడ ఏం అభివృద్ధి జరగలేదు, ఇక్కడ ఏమి చేయలేదు, మేము ఇంకా నూట యాభై పడకల హాస్పిటల్ తీసుకొస్తున్నామని చెప్పి మాట్లాడడం జరిగింది. ఆల్రెడీ మాతా శిశువుతోని వంద పడకలు హాస్పిటల్ మనము బీఆర్ఎస్ ప్రభుత్వంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా తీసుకురావడం జరిగింది. అదనంగా వీళ్ళు తీసుకొచ్చేది మళ్ళీ వంద పడకలు తప్ప ఎక్కువ కనబడతలేదు, నూట యాభై అయితే వస్తలేదు. అది కూడా మరి అక్కడ పాత బిల్డింగ్ కూలగొట్టి కడతారా లేకపోతే ఏం చేస్తారో మాకు తెలుసలేదు. అంతకన్నా ముందు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషపడ్డాం, ఈ ప్రాంతానికి మెడికల్ కాలేజ్ వస్తుంది కదా అని చెప్పి. పోను పోను అది వారి యొక్క ముఖ్య నాయకురాలైన ప్రియాంక గాంధీతోని మాట్లాడించడం జరిగింది, మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి. అదే కాకుండా మరి పొన్నం ప్రభాకర్ గారు గెలిచిన తర్వాత ఇక్కడ అంబేద్కర్ దగ్గర మీటింగ్ జరిగినప్పుడు చాలా గొప్పగా ప్రియాంక గారు గాంధీ గారు చెప్పిండ్రు, తప్పకుండా మెడికల్ కాలేజ్ తీసుకొస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. మరి ఇవాళ నిన్న మీటింగ్లో వాళ్ళు చెప్పిన విషయం కనుక మనం గమనిస్తే సిద్దిపేటలో మెడికల్ కాలేజ్ ఉంది, కరీంనగర్లో మెడికల్ కాలేజ్ ఉంది, జనగాంలో మెడికల్ కాలేజ్ ఉంది, వరంగల్లో మెడికల్ కాలేజ్ ఉంది. కాబట్టి ఇక్కడ మెడికల్ కాలేజ్కి వచ్చే పరిస్థితి లేదు అని చెప్పి మాట్లాడడం మరి ఒక మంత్రి మాట్లాడవలసిన పనేనా అని చెప్పి నేను అడుగుతున్నా. నిజంగానే ఆయన తలుచుకుంటే మెడికల్ కాలేజ్కి వచ్చుకోవడం అనేది పెద్ద విషయం కాదు. కానీ మరి వారు ఎందుకట్లా మాట్లాడినరో, మరి ప్రజలకు ఎందుకు ఎన్నికల హామీ నెరవేర్చలేరో తెలియపరచాలని చెప్పి మేము కోరుతున్నాం. ఇదే కాకుండా ఒక మెడికల్ కాలేజ్ లేకుండా మరి పీజీ సీట్లు శాంక్షన్ చేస్తామని చెప్పి దామోదర్ నరసింహ గారు చెప్పడం అనేది నిజంగా మాకైతే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇదివరకే వంద పడకల హాస్పిటల్ కాకముందే రెండేళ్లకు రెండేళ్లకు పీజీ స్టూడెంట్స్ ఆల్రెడీ ఇక్కడికి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకునేవాళ్ళు. గత ప్రభుత్వంలో కూడా నేను ఎమ్మెల్యే లేకున్నప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా పీజీ క్లాసెస్ పెడతాము అని చెప్పి అనేది మాత్రం మరి మెడికల్ కాలేజ్ లేకుండా పీజీ క్లాసెస్ అనేది ఓ యాభై మందితో నేను చేస్తా అని చెప్పి అనేది మరి ఎంతవరకు అది సమంజసం అని చెప్పి కూడా నేను అడుగుతున్నా. అదే కాకుండా మరి గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కూడా ముప్పై మూడు మెడికల్ కాలేజెస్ ప్రారంభమైన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ మెడికల్ కాలేజెస్కి మొన్న మనకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు రెండు వేల సీట్లు ఎంబీబీఎస్ సీట్లు మనకు మన రాష్ట్రానికి యాక్చువల్గా ఇయ్యము అని చెప్పి మాట్లాడడం జరిగింది. మళ్ళా ప్రభుత్వం తరఫు నుంచి వెళ్ళి ఆ సెక్రటరీలు దానికి కావాల్సిన అధికారులు మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ నేషనల్ మెడికల్ కౌన్సిల్ లోపల తప్పకుండా మేము అన్నీ సమకూరుస్తాము, మాకు ఈసారి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పంటే మళ్ళీ ఈ రెండు వేల సీట్లకు ఈరోజు పర్మిషన్ ఇచ్చే సంగతి కూడా ఈ ప్రభుత్వానికి ఈ యొక్క మంత్రి గారికి తెలియజేస్తున్నాను నేను. ఇదే కాకుండా మరి ఒకవేళ నిజంగానే కనుక వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు వారైతే హామీ ఇస్తాము అని చెప్పి చేస్తాం, నెరవేరుస్తాము అని చెప్పి అయితే అఫిడవిట్ ప్రాజెక్టు ఇక్కడ ఏం పని జరుగుతలేదు, ఏం పనే చేయలేదు ఇక్కడ అని మాట్లాడింది. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు ఎత్తున్నారు. అదే కాకుండా ఇక్కడికి వచ్చి అంబేద్కర్ స్టాచ్యూగా అంబేద్కర్ సాక్షిగా మీరు మాట్లాడిన మాటలేంది? మా ప్రభుత్వం వచ్చేది ఉంటే నెల రోజుల్లో కూడా గౌరవెల్లి ప్రాజెక్టు మొత్తం కంప్లీట్ అవుతుందని మాట్లాడింది. మరి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఎందుకు కాలే గౌరవెల్లి ప్రాజెక్ట్ అని మాత్రం నేను అలా ప్రశ్నిస్తున్నా. మేము ఉన్నప్పుడు చేసినాం, మేము చేసినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీ యొక్క సర్పంచ్లతోని కొంతమంది నాయకులతోని మీరు అక్కడ గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా కేసు వేసిండ్రు. గ్రీన్ ట్రిబ్యునల్ కేసు వేసి స్టే పట్టుకొచ్చి ఆపిచ్చిండ్రు. సంతోషం, మేము వద్దంట్లో మీకు ఏదో న్యాయం కావాలనుకుంటున్నారు, కోరుకున్నారు. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఇప్పటివరకు గ్రీన్ ట్రిబ్యునల్ కేసు అట్లే నడుస్తుంది, ఇంతవరకు ఎందుకు ఎత్తివేయలేదు గ్రీన్ ట్రిబ్యునల్ అడుగుతున్నాం. మరి మరి ఆ రోజు కేసు వేసిన మీ నాయకుడు ఇవాళ మీ దగ్గర ఎందుకు లేడు అని కూడా నేను ప్రశ్నించవలసిన అవసరం నాకున్నదని తెలియజేస్తున్నాను. ఆ రోజు కేవలం ఇంకా నలభై ఎకరాలు మాత్రమే మనం అక్విజిషన్ చేసే అవసరం ఉండే. ఆ నలభై ఎకరాలకు రైతులతో మాట్లాడాలంటే మాకు ముప్పై లక్షల రూపాయల దాకా ఇప్పిస్తే మేము తీసుకుంటామని చెప్పి మాట్లాడింది. మరి ఇప్పుడున్న మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు వారికి ఇక్కడ గౌరవెల్లి దగ్గర పక్కపోటీ వాళ్ళ తెనుగుపల్లి లేకపోతే క్యాప్టెన్ కాలనీలో పెట్టుకున్నారు. అక్కడికి వెళ్ళి మాట ఇచ్చి వచ్చి ముప్పై లక్షల రూపాయలు నేను ఇప్పిస్తా, మీరు సహకరించండి అని చెప్పి. మరి ఇవాళ వాళ్ళతో మాట్లాడినప్పుడు పదిహేడు లక్షల రూపాయలు మాత్రమే ఇస్తా, మీరు అందరూ కూడా సంతకం చేయాలని చెప్పి మరి వాళ్ళ మాట్లాడుతున్నారు. ఎందుకు ఆ రోజు మాట ఇచ్చిండ్రు, ఎందుకు పదిహేడు లక్షలకే మీరు వచ్చిండ్రు? మేమేం చేసినాం?
మంచిదయ్యా, కోర్టు ఏం నిర్ణయం చేస్తే ఆ రేట్ ఇస్తామని చెప్పి ల్యాండ్ అక్విజిషన్లో కూడా ఆ డబ్బులన్నీ కూడా అవార్డు చేసి దాంట్లో వేయడం జరిగింది, కోర్టులో వేయడం జరిగింది. హైకోర్టులో ఆ అమౌంట్ అంతా కూడా డిపాజిట్ చేసినాం. చేసిన తర్వాత మరి ఇప్పటివరకు కూడా దాన్ని తెగ్గొట్టలేదు. ఈ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, గౌరవెల్ల తట్టెడు మట్టి కూడా ఇవాళ వరకు తీయలేదు. నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు తీసుకొచ్చడం, మరి కాలువల కోసం కాలువలు రాని ప్రాజెక్ట్ ఏం చేస్తారని మాట్లాడాను. నేను ఇవాళ క్వశ్చన్ ప్రశ్నిస్తున్నాను నన్ను, ఎన్ని ఎకరాలు మీరు అక్విజిషన్ చేసిండ్రు ఇవాళ ప్రాజెక్ట్ కాలువల కోసం అని చెప్పి నేను ఇవాళ అడగదలుచుకున్నాను. ఇవాళ వరకైతే నాకు తెలిసిన వాడికైతే ఇప్పటివరకు ఒక్క ఒక్క ఎకరం కూడా, ఒక కాలువల ఒక వంద గజాలు కూడా మీరు అక్వైర్ చేయలేదు ఇప్పటిదాకా. మరి వట్టి మాటలు ఎందుకు మాట్లాడతారు, అక్కర్లేని మాటలు. అప్పుడు ఏం చేయలేదు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఎమ్మెల్యే గారు ఇంటికి వస్తారు కానీ ఎమ్మెల్యే ఏం పని చేయలేడని మీరు మాట్లాడారు, చాలా గొప్పగా మాట్లాడిండ్రు. మరి వాళ్ళు మంత్రి లెక్క ఉన్నావు కదా, సరే నేను ఒక ఎమ్మెల్యే లెక్కనే ఉంటుంది, కానీ వాళ్ళు మంత్రి లెక్క ఉంటే కదా, మరి ఏం పని చేస్తున్నావు ఇప్పుడు హుస్నాబాద్ అని మాత్రం నేను ప్రశ్నించదలుచుకున్నాం. ఇవాళ హుస్నాబాద్ మున్సిపాలిటీ లోపల మేము మూడు అవార్డులు తీసుకున్నాం. మున్సిపాలిటీ అవార్డ్స్ మూడు వచ్చినాయి మాకు నేషనల్ లెవెల్లో, మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా కాదు, నేషనల్ లెవెల్లో అవార్డ్స్ వచ్చినాయి. Fastest growing city in the country Husnabad town అని చెప్పి వచ్చింది. మరి మీరు వచ్చి పద్దెనిమిది నెలలు అవుతున్నది, ఎందుకు ఫాస్టెస్ట్ డెవలపింగ్ సిటీ రాలేదని చెప్పి నేను అడుగుతున్నా. స్వచ్ఛ భారత్ లోపల రెండు సార్లు మాకు అవార్డు వచ్చింది హుస్నాబాద్ టౌన్ అని చెప్పి, మరి ఇప్పుడు ఎందుకు అవార్డు రాలే అని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా. మరి అప్పుడు మేము చేసిన పని మీకు గుర్తుకు రాలేదా? అప్పుడు మీ మన ముఖ్యమంత్రి గారు మీ ఇంటికి వస్తారు ఏం పని చేసినారు మాట్లాడిండ్రు. మరి ఇవన్నీ వట్టిగానే ఫాస్టెస్ట్ సిటీ కావాలంటే ఎంత అభివృద్ధి జరగాలి, ఎంత గొప్పగా పోతే మనకు వస్తుంది. ఇవాళ ప్రతి ఒక్క గ్రామంలో కూడా మిషన్ భగీరథ ద్వారా మరి తాగునీరు అందుతున్నాయి. ఆ రోజు డెబ్బై ఐదు లక్షల లీటర్ల ట్యాంక్ మేమైతున్నదో మమ్మదాపూర్లో కట్టించి ఇరవై నాలుగు గంటలు మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు అందేటట్టు చేసినాం. ఇవాళ పరిస్థితి ఏంది వాళ్ళని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నాం. ఆ రోజు ఎండాకాలంలో నేను మాట్లాడడం జరిగింది, అయ్యా మీరు కనీసం ఒకటిన్నర రెండు టీఎంసీలు నీళ్ళన్న గౌరవాలు నింపండి, భూగర్భ జలాలు పెరుగుతాయి, తద్వారా బావి లోపల కానీ బోర్ లోపల నీళ్ళు వస్తాయి, రైతాంగానికి మరి మేలు జరుగుతుందని చెప్పంటే ఆ పని కూడా మీరు చేయ చేత కాలేదు మంత్రి గారు. మరి మీకు గొప్పగా వచ్చి నేను చాలా గొప్ప మంత్రిని, నేను చాలా గొప్పని అని నలుగురు తీసుకొచ్చి మాట్లాడించడం కాదు, పని చేసి చూపియండి. ఇక్కడ పని చేసి చూపియండి. ఏదో షోపుట కోసం ఏదో సర్కిల్ కట్టినా హుస్నాబాద్లో ఎల్కతుర్తి లోపల అని చెప్పి ఆ సర్కిల్ ఎట్లున్నది, అది ఎటు కాకుండా అది కూడా కోటిన్నర నేను ఉన్నప్పుడే శాంక్షన్ అయింది, అది తర్వాతనే ఇప్పుడు అక్కడ సర్కిల్ కట్టడం జరిగింది. అదే కాకుండా అప్పుడున్న అప్పుడున్న అక్కడ ఉన్న ఆర్టీసీ బస్ కాంప్లెక్స్ యాక్చువల్గా క్లోజ్ అయిపోయింది మొత్తానికి. మళ్ళీ దాన్ని పునరావృతం చేసి దాన్ని మళ్ళీ ప్రారంభించింది నేనే అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మరి రెండు వేల పద్నాలుగు దాకా కాలువలు తీసింది తప్ప నీళ్ళు రాలేదు.
ఎక్కడికి వెళ్ళి దేవాదుల నుంచి వెళ్ళి మరి రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో ఇప్పుడే దేవాదుల నీళ్లు కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి బీందర్పల్లి కూడా ఎల్కతుర్తి కూడా పదిహేడు గ్రామాలు వచ్చిన సంగతి కూడా నేను మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నా. ఇదే కాదు, కాకతీయ కాలువ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేసుకొని మా దగ్గర మన ఎల్కతుర్తి మండలానికి సంబంధించిన సూరారం కానివ్వండి, కొన్ని గ్రామాలు ఆరు గ్రామాలు ఎల్కతుర్తి మండలంలో కూడా నీళ్లు పార్కన్స్కేషన్ కూడా మా యొక్క టైంలో అని చెప్పి కూడా.
Balaji Enterprises U P V C windows, doors and SAML. ఈ ఆధునిక ప్రపంచంలో మీకు నచ్చే లేటెస్ట్ మోడల్స్లతో W P C aluminium frames and doors మా వద్ద కలవు. అన్ని రకాల interior, elevation works, iron grill works చేయబడును. Balaji Enterprise sawmill and timber depot, Erragattugutta, Kids College junction, Hanamkonda.